దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మోసం చేత మోసగించబడి మీ హృదయం పగిలిపోయిన స్థితిలో మీరు ఉన్నారా? మీ హృదయం విరిగిపోయినటువంటి స్థితిలో మీరు ఉన్నారా? మీరు చెయ్యని తప్పుకు కూడా శిక్షను అనుభవిస్తూ అనరాని మాటలు అనిపించుకుంటూ ఉంటూ మీ ప్రమేయం లేకపోయినా ఎదుటివారు మిమ్మల్ని నిందిస్తూ ఉన్నట్లయితే మీకు గొప్ప శుభవార్త. దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. మీ ఓర్పుకి, మీ సహనానికి తగినటువంటి ఫలితాన్ని దేవుడు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. మీ యొక్క అనుదిన జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురైనప్పుడు మీరు నిజాయితీగా ఉండి కీడు చేత కీడుని జయింపక మేలు చేత కీడుని జయింపాలని మనకి పవిత్రమైన బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఎందుకంటే నాకు హాని చేశారు కాబట్టి తిరిగి నేను వారికి హాని చేస్తాను, అప్పుడే వారు చేసినటువంటి తప్పు వారికి తెలుస్తుంది అని అనుకుంటారు. కానీ అలా చేయడం తప్పు. ఎందుకంటే మనం మనకి సహాయం చేసిన వారికి సహాయం చేస్తాము, కానీ మనకి అపకారం చేసిన వారికి కూడా సహాయం చేస్తేనే దేవుని యొక్క ప్రేమని మనం క్రియల్లో చూపించిన వారు అవుతాం. ప్రియ సహోదరులారా, ఒకరు మిమ్మల్ని మోసం చేశారని, ఒకరు మిమ్మల్ని నిందించారని బాధపడుతూ భయపడుతూ కూర్చోకండి. దేవుని యొక్క సన్నిధికి రండి. ఆయన పవిత్రమైన సన్నిధిలో మీ యొక్క ప్రార్థన ద్వారా మీ యొక్క విజ్ఞాపనని తెలియజేయండి. మిమ్మల్ని హింసించిన వారి కొరకు, మిమ్మల్ని దూషించిన వారి కొరకు ప్రార్థించండి. అటువంటి మనసు మీకు వచ్చినట్లయితే మీరు దేవుని కుమారులుగా పిలువబడతారు. ఎందుకంటే ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తారో వారు ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటారు. దేవుని యొక్క పిల్లలుగా, దేవుని యొక్క బిడ్డలుగా వారు పిలువబడతారు. ప్రియ సహోదరులారా, మనందరం కూడా అంత్యకాలంలో ఉన్నాం. ఎప్పుడు ఏ రకమైన పరిస్థితి ఎలాగూ ఏర్పడుతుందో మనకు తెలియదు. ఈ ఉదయం మనం ఉన్నామంటే అది కేవలం దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఉచితమైన కృపను బట్టే. ఎందుకంటే దేవుడు నీకు సమయాన్ని ఇస్తూ ఉన్నాడు. ఇంకా మారుతావు, ఇంకా రక్షణలోకి నడిపించబడతావు, ఇంకా పశ్చాత్తాపడతావు, నీవు చేసిన పాపాలు ఆయన ఎదుట ఒప్పుకుంటావని ఇంకా నీకు సమయాన్ని ఇస్తూ ఉన్నాడు. నీకు ఇచ్చిన సమయాన్ని నీవు సద్వినియోగం చేసుకోకుండా వృధాపరుచుకుంటూ నీ యొక్క సమయాన్ని చెడు వ్యసనాల వైపు, చెడు అలవాట్ల వైపు తిప్పుకుంటూ నీ యొక్క సమయాన్ని వృధా చేసుకుంటున్నట్లయితే జాగ్రత్త. ప్రియ సహోదరి సహోదరులారా, సమయం చాలా విలువైనది. ఎందుకంటే ఒక్కసారి మనం సమయాన్ని కోల్పోతే తిరిగి సంపాదించుకోలేం. దేవుడు నీకు ఇస్తున్న సమయం ఎంత విలువైందో గ్రహించి నీ యొక్క పాపములన్నిటినీ కూడా ఆయన ఎదుట ఒప్పుకుని ఆయన అనుగ్రహించే రక్షణ స్వీకరించి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం మీరు నడుచుకున్నట్లయితే తప్పకుండా ప్రభువారు మిమ్మల్ని ప్రతి విషయంలోనూ కూడా దీవించి ఆశీర్వదిస్తారు. మనకి దేవుని ఆజ్ఞలు అన్నీ తెలుసు. తెలిసినప్పటికీ కూడా ఆచరించలేని పరిస్థితుల్లో చాలామంది ఉంటారు. నేను ఒక్కడనే నీతిమంతున్నా, నేను ఒక్కడనే పాపాత్మున్నా, చాలామంది నాకంటే ఉన్నతమైన స్థితిలో ఉండి పాపం చేస్తున్నవారు, దానితో పోల్చుకుంటే నేను తక్కువే కదా అనుకుంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, రక్షణ విషయంలో ఎవరి పాత్ర వాళ్ళదే అన్న విషయాన్ని నీవు గుర్తుపెట్టుకోవాలి. నీ యొక్క నీతి నీ యొక్క మరణం నుండి రక్షిస్తుంది. ఎందుకంటే నువ్వు ఎదుటివారితో పోల్చుకోవాల్సింది చెడు విషయాల్లో కాదు, మంచి విషయాల్లో నువ్వు పోల్చుకోవాలి. ఆయన ఎన్ని మంచి కార్యాలు చేశారు, ఆయన కంటే నేను ఒక్కటైనా ఎక్కువ చేయాలి. ఆయన అంత విశ్వాసంగా ఉంటున్నారు, అంతకంటే ఇంకా ఎక్కువ నేను బలంగా విశ్వాసంలో ఆత్మీయతలో అభివృద్ధి చెందాలి అన్న విషయాల మీద నీ యొక్క దృష్టిని పెట్టాలి. చెడు విషయాల వైపు, లంచాలు తీసుకునే వైపు కాదు. కాబట్టి పవిత్రమైన జీవితాన్ని గడిపి దేవుడు అనుగ్రహించే పరలోక రాజ్యాన్ని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎందుకు పనికిరాని వారు, ఎన్నిక లేనటి వారు నాయన, అటువంటి మమ్మల్ని ప్రేమించి తిరిగి మాకు ప్రతిరోజు కూడా ఒక అవకాశాన్ని ఇస్తున్నారు. అబద్ధం ఆడకుండా, పాపం చేయకుండా, ఎదుటివారిని దూషించకుండా, ఎదుటివారిని మా యొక్క మాటలతో బాధ పెట్టకుండా పవిత్రమైన జీవితం గడుపుతూ చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ మీ యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకునే ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రతి విధమైన పాపం మా హృదయంలోంచి తొలగించండి. మేము చూసే చూపులో, ప్రవర్తించే ప్రవర్తనలో, మాట్లాడే మాటలో పవిత్రతను దయచేయండి నాయన. బండ వంటి హృదయాన్ని తీసివేసి మాంసపు గుండెని అమర్చండి నాయన. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారు, దుఃఖిస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, భయంతో వణికిపోతున్నారు, రేపటి దినం ఏ విధంగా ఉండబోతుందా అని వారి యొక్క భయాలన్నింటినీ తొలగించండి. పూర్ణ శాంతి గల వారిగా చేసి సమాధానాన్ని వారికి అనుగ్రహించండి ప్రభా. ఉన్న అప్పుల భారాన్ని తొలగించండి, అనారోగ్య సమస్యలను తొలగించండి, మానసిక వేదనలను తొలగించండి నాయన. మీ సన్నిధిలో కూర్చొని ప్రార్థిస్తూ కన్నీటి ప్రార్థన ఎవరైతే చేస్తున్నారో, మీకు మొరపెడుతున్నారో వారందరికీ మీకు కృప చూపించమని మీ దయా సంకల్పం చొప్పున మీ బిడ్డలందరినీ బ్రతికించి కాపాడి రక్షించి దీవించి ఆశీర్వదించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.